నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రైతులపై కిరాయి గుండాలు దాడికి పాల్పడిన ఘటన నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలో చోటు చేసుకుంది. రైతు వెంకటేష్ తెలిపిన వివరాల ప్రకారం రంజని గ్రామానికి చెందిన దేవేందర్ మహారాష్ట్రానికి చెందిన కిరాయి గుండాలతో వచ్చి తమ భూమిని చదును చేశాడని, ఇదేమిటని ప్రశ్నిస్తే తనపై కిరాయి గుండాలు మారణాయుధాలతో దాడికి ప్రయత్నించగా పోలీసులను ఆశ్రయించామన్నాడు. దేవేందర్ కిరాయి గుండాలపై చర్యలు తీసుకోవాలని రైతు కోరారు.
నాలుగు పదహారు నిమిషాలకు దేవేందర్ అనే వ్యక్తి మా చేనులోకి పదకొండు మంది మహారాష్ట్ర వాసుల్ని తీసుకొని రావడం తీసుకొని రావడం జరిగింది. తర్వాత మాకు చేను పక్క వాళ్ళు ఫోన్ చేసి, మీ చేనులో పదకొండు మంది ఎవరెవరో ఉన్నారు, వాళ్ళ చేతుల కత్తులు మరియు అని రాడ్సు మళ్ళా అవి వికెట్స్ కుట్టడానికి ఉన్నాయి అని చెప్పేసి అంటే మేము తొందరగా ఉరకడం ఉరకడం జరిగింది చేనులోకి. మేము పోయేసరికి అంటే వాళ్ళు ట్రాక్టర్తో మా పంటని మొత్తం నాశనం చేయడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా అని దేవేంద్ర అనే వ్యక్తి మహారాష్ట్ర వాళ్ళకు డబ్బులు ఇచ్చి పిలిపించిందని చెప్పేసి వాళ్ళ నోరుతోని వాళ్ళే మహారాష్ట్ర వాసులు ఒప్పుకోవడం జరిగింది. అని మా బామ్మర్దికి వీపుపై కుట్టడం జరిగింది, అతనికి దద్దు రావడం జరిగింది. మేము స్పాట్లోనే వన్ డబల్ జీరోకు ఫోన్ చేయడం వల్ల ఎస్ఐ కూడా రావడం జరిగింది. వచ్చి పక్క వాళ్ళకు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేస్తా ఎంక్వైరీ చేస్తుండు. తర్వాత మా చేని పక్కలు కూడా అక్కడ ఏం జరిగిందో ఎస్ఐ గారికి స్వయంగా వివరించడం జరిగింది. కాబట్టి దీనిపై ఎస్ఐ గారు మరియు సిఐ గారు మరియు ఎస్పీ గారు దీన్ని స్పందించి ఆ మహారాష్ట్ర వాసుల్ని మరియు దేవేందర్ని తొందరనే పట్టుకొని అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మరియు మాకు ఆ మహారాష్ట్ర వాసుల వల్ల మరియు ఈ దేవేందర్ వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఇది మాకు ఏం జరిగినా ఆయనే రెస్పాన్సిబిలిటీ అని మేము మీకు స్వయంగా కోరుకోవడం జరుగుతుంది.